క్రీస్తునందు ప్రియులైన ప్రతి ఒక్కరికి మన రక్షకుడైన యేసు నామములో శుభాభివందనాలు తెలియజేస్తూ పరిశుద్ధ గ్రంథాన్ని ధ్యానించటానికి మరొకసారి ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. అందరూ దేవుని వాక్యాన్ని వినడానికి సిద్ధంగా ఉన్నారా? క్రమంగా మనం పరిశుద్ధ గ్రంథాన్ని ధ్యానిస్తున్నాం. ఆదికాండం 2వ అధ్యాయం 23వ వచనానికి వచ్చేసాం. అందులో చివరి భాగాన్ని మనము తెలుసుకుంటూ ఉన్నాం. అప్పుడు ఆదాము ఇట్లనెను, నా ఎముకలలో ఒక ఎముక, నా మాంసములో మాంసము, ఇది నరునిలో నుండి తీయబడెను గనుక నారి అనబడును. గడిచిన భాగంలో ఒక పురుషుడు తన జీవితంలో బహుమానంగా ఇవ్వబడిన భార్య విషయంలో ఎలా వ్యవహరించాలి, ఎలా భావించాలి అనే వాటి గురించి ఆలోచన చేశాం. ఈ దినం ఈ యొక్క వాక్య భాగం నుండి ఒక స్త్రీ తన భర్త విషయంలో ఏ విధంగా ఆలోచించాలి అనేది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దానికంటే ముందు ఒక ఆసక్తికరమైన సంగతి లేదా ఒక రకమైన దుర్బోధ, దీని గురించిన కొంత అవగాహన మీకు నేను ఇవ్వాలని అనుకుంటా ఉన్నాను. అదేంటంటే, దేవుడిక్కడ ఆదాములో నుండి హవ్వను తయారు చేసిన దాన్ని బట్టి ఆదామును గురించి కొంతమంది భిన్నాభిప్రాయాలు సృష్టించుకున్నారు. వేరే వేరే ఆలోచనలు చేసిన వారుగా ఉన్నారు. ఆదాములో నుండి ఒక స్త్రీ తయారు చేయబడింది కాబట్టి ఆదాము స్త్రీ ప్లస్ పురుషుడు అన్నట్టుగా కొంతమంది యొక్క ఆలోచనలు మారిపోయాయి. ఆ సిద్ధాంతము చాలా కాలం కొనసాగింది. దానికి రకరకాలైన విధానాల్లో సపోర్ట్ తెచ్చుకునే ప్రయత్నం చేశారు. కానీ ఈ 2వ అధ్యాయంలో ఎక్కడా కూడా ఆ విషయం చెప్పబడలేదు. దేవుడు ఆదామును కలుగు చేసినప్పుడు పురుషునిగానే ఆయన చేశాడు. ఇంకొక మాట గమనిస్తే, దేవుడు ఆది మానవులను తయారు చేసినప్పుడు పురుషునిగాను స్త్రీనిగాను ఆయన చేశాడు, కానీ మిక్స్డ్గా ఎక్కడ కూడా లేదు. సో ఆ బోధకు, ఆ ఆలోచన విధానానికి ఈ వచనం ఏమాత్రం సపోర్ట్ చేయటం లేదు, ఇది ఏమాత్రము సహకరించట్లేదు. అయితే ఇక్కడ ఆదాము నా ఎముకలలో ఒక ఎముక, నా మాంసంలో ఒక మాంసము అని చెప్పినప్పుడు తన భార్య గురించి, తన ఎదుట ఉన్నటువంటి స్త్రీ గురించి ఆ మాటలు చెప్తూ ఇది నరునిలో నుండి తీయబడింది గనుక నారి అనబడును అన్నాడు. ఇక్కడ నా ఎముకలలో ఒక ఎముక అనేటువంటి విషయాన్ని ప్రతి భర్త గుర్తుంచుకున్నట్టుగానే ప్రతి భార్య గుర్తుంచుకోవాల్సినటువంటి విషయం ఏంటంటే, ఇది నరునిలో నుండి తీయబడెను, నేను నరునిలో నుండి తీయబడ్డాను, నేను పురుషునిలో నుండి తీయబడ్డాను. ఈ సంగతి ప్రతి భార్య గుర్తించాలి. ప్రతి భర్త ఆమె నా ఎముకల్లో ఒక ఎముక అనే సంగతి ఎలా గుర్తుంచుకుంటాడో, ప్రతి భార్య గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే, నేను నరునిలో నుండి తీయబడ్డాను, పురుషునిలో నుండి తీయబడ్డాను. అంటే నేను పురుషునిలో భాగము, పురుషుని ద్వారా ఈ లోకంలోనికి నేను వచ్చాను.
ఈ ఆసక్తికరమైన విషయాన్ని ఆలోచన చేయండి. స్త్రీని దేవతగా పూజించేటువంటి దేశంలో మనం ఉన్నాం. ఎందుకు స్త్రీలను దేవతలుగా మన దేశం కొలుస్తుంది అంటే, స్త్రీల ద్వారా సంతానం వృద్ధి చెంది నూతనంగా ఒక వ్యక్తి ఈ లోకంలోనికి తీసుకురాబడుతున్న విధానాన్ని బట్టి జన్మనిచ్చిన తల్లికి లేదా ఆ క్రమంలో ప్రయాసపడిన స్త్రీకి మనం ఎంతో విలువను, గౌరవాన్ని ఇచ్చేటువంటి వారంగా ఉంటాం. కానీ ఈ వచనం మనకేం తెలియపరుస్తుందంటే, స్త్రీ ఇంకొక పురుషుడికి లేదా ఇంకొక స్త్రీకి జన్మనిచ్చే విధంగా ఆ స్త్రీని ఏర్పాటు చేసిన వాడు దేవుడే. కానీ ఆ స్త్రీ ఎక్కడి నుంచి వచ్చింది? ఆ స్త్రీ కూడా ఒక పురుషునిలో నుండే వచ్చింది. గడిచిన భాగంలోనే చెప్పాను, మట్టి ముద్ద నుంచి రాలేదు. దేవుడు ఆదాముకు సంబంధించిన ఒక ఎముకను తీసి ఆ ఎముకతో ఒక స్త్రీని చేశాడు. అంటే ప్రతి స్త్రీ గుర్తించుకోవాల్సిన విషయం ఏంటంటే, నేను పురుషునిలో భాగము లేదా పురుషునిలో నుండి వచ్చాను. అయితే ఇది మనకేమి నేర్పుతుందో తెలుసా? ప్రతి స్త్రీ పురుషునిలో భాగమైనందుకు, ప్రతి స్త్రీ పురుషునిలో నుండి వచ్చాను అనేటువంటి అవగాహన కలిగి ఉన్నందుకు పురుషుని యొక్క అధికారానికి లోబడి ప్రతి స్త్రీ నడుచుకోవటం అవసరం. ప్రతి పురుషుడు తన భార్య దగ్గర నుంచి ఏం కోరుకుంటాడు? దానికంటే ముందు నేను ఈ ప్రశ్న అడుగుతున్నాను. ప్రతి భార్య తన భర్త దగ్గర నుంచి ఏం కోరుకుంటుంది? సింపుల్. ఈ రెండు మన కుటుంబాల్లో ఉంటే వివాహ వ్యవస్థ చాలా సవ్యంగా కొనసాగుతుంది. ప్రతి భార్య తన భర్త నుండి కోరుకునేది ప్రేమ, love. She wants to be loved. ఆమె ప్రేమించబడాలని కోరుకుంటుంది, ఆమె అప్రిషియేట్ చేయబడాలని కోరుకుంటుంది, ఆమె అభినందించబడాలని కోరుకుంటుంది. అందుకే మనం మనకు భోజనం పెట్టిన తర్వాత మనం ఒక ముద్ద తిని తినకముందే కూర ఎట్లుంది అని అడుగుతారు. మనలో చాలామందికి మొత్తం తినేసి వెళ్ళిపోతాం, కానీ ఒక్క మాట కూడా దాని గురించి మాట్లాడు. ఏం కోరుకుంటున్నారు వాళ్ళు? వాళ్ళు పడ్డ శ్రమకు అభినందన. ఒక్క మాట, ఒక ముద్ద తిని చాలా బాగుంది కూర అంటే వాళ్ళు పడ్డ కష్టం అంతా మర్చిపోతారు. అభినందించటం అనేది ప్రేమించటంలో భాగం, ప్రేమ చూపటంలో భాగం. ఇలా భర్త తన భార్యను ప్రేమించాల్సినటువంటి విధానంలో ప్రేమించడం ద్వారా భార్య సంతోషంగా ఉంటుంది. దీని గురించి నిన్నటి దినాన చాలా విషయాలు చర్చించుకున్నాం కాబట్టి ఈరోజు ఆ విషయాలు నేను మరలా మీ ఎదుటికి తీసుకురావాలనుకోవట్లేదు. అయితే ఇప్పుడు రెండవ ప్రశ్న, రెండో విషయం ఆలోచన చేయండి. ఒక భార్య తన భర్త నుండి ప్రేమను కోరుకుంటుంది, మరొక భర్త తన భార్య దగ్గర నుంచి ఏం కోరుకుంటాడు?
ఏ పురుషుడైనా ఒక స్త్రీ నుండి కోరుకునేది గౌరవం, రెస్పెక్ట్. ప్రతి స్త్రీ తన భర్తను గౌరవించేదిగా ఉండాలి. ప్రతి స్త్రీ తన భర్త యొక్క అధికారానికి ఒప్పుకునేదిగా ఉండాలి. దేవుడు ఈ స్త్రీ పురుషులను వివాహ వ్యవస్థలో ఐక్యపరిచినప్పుడు స్త్రీకి దేవుడు తలగా ఉండే పాత్ర ఇవ్వలేదు. తలగా ఉండేటువంటి పాత్ర దేవుడు పురుషుడికే ఇచ్చాడు. ఎందుకంటే అది దేవుని చిత్తం ఆ విధంగా ఉంది. కాబట్టి నేను నరునిలో నుండి తీయబడ్డాను అన్న జ్ఞాపకం ఒక స్త్రీకి ఏం గుర్తు చేయాలంటే, ఈ వివాహంలో, ఈ కుటుంబంలో దేవుడు నాకు ఒక భర్తను ఏర్పాటు చేశాడు, ఆయన ఈ కుటుంబానికి నాయకుడు, ఆ వ్యక్తికి నేను లోబడి జీవించాలి, ఆ వ్యక్తి నడిపించిన పద్ధతిలో నేను ముందుకెళ్ళాలి. దేవుని వాక్యం చెప్తుంది. మరలా అపోస్తులైన పౌలు గారు చెప్పిన విషయాన్ని జ్ఞాపకం చేయాలంటే, ప్రతి స్త్రీ కూడా తన భర్తకు లోబడాలి. ఎలాగో తెలుసా? సంఘము యేసుక్రీస్తు వారికి ఎలా లోబడుతుందో ఆ విధంగా ప్రతి స్త్రీ కూడా తన భర్తకు లోబడాలి. అన్ని విషయాలు ఎందుకు లోబడాలి అంటే ఒకటే సమాధానం, దేవుని వాక్యం చెప్తుంది, లోబడమని. అంతేకాకుండా నరునిలో నుండి తీయబడ్డాను అనే జ్ఞాపకము నిన్ను అప్పగించుకునే విధంగా చేయాలి. ఇంకొక మాట గమనించాలి. నారి ఈ లోకంలోకి రావడానికి నరుడు ఎంత కష్టపడ్డాడు, హవ్వ ఈ లోకంలోకి రావడానికి ఆదాము ఎంత కష్టపడ్డాడు, సంఘాన్ని దేవుడు ఈ లోకంలో ఏర్పాటు చేయడానికి దేవుని కుమారుడైన యేసుక్రీస్తు వారు ఎంత కష్టపడ్డాడు. అదే రీతిగా ఈరోజు ఒక కుటుంబాన్ని నడిపించటానికి, వివాహ వ్యవస్థను సవ్యంగా ముందుకు తీసుకెళ్ళడానికి ఒక పురుషుడు ఎంత కష్టపడుతున్నాడో, ఒక భర్త ఎంత కష్టపడుతున్నాడో అర్థం చేసుకున్నప్పుడు, నిన్ను ప్రేమించే ప్రక్రియలో ఒక పురుషుడు ఎంత నలిగిపోతున్నాడో, నిన్ను ప్రేమించే ప్రక్రియలో, నీ కుటుంబాన్ని ఉన్నతమైన రీతిలో చూసే ప్రక్రియలో ఒక పురుషుడు ఎన్ని సమస్యలు ఎదుర్కొంటున్నాడో నీకు అర్థమైతే, నీ పురుషునికి అనగా నీ భర్తకు ఆటోమేటిక్గా నువ్వు అప్పగించుకుంటావు. నీ భర్త ప్రేమను పొందటమే కాదు, భర్త ప్రేమను పొందుతున్న నీవు భర్తకు లోబడి నడుచుకోవటం ద్వారా ఇక్కడ ఈ రెసిప్రోకల్ జరిగితే, ఈ ఇచ్చిపుచ్చుకోవటం జరగాలి. భర్త దగ్గర నుంచి ప్రేమ భార్యకు అందాలి, భార్య దగ్గర నుంచి గౌరవం భర్తకు అందాలి. అన్ని పరిస్థితుల్లో భర్తను గౌరవించడానికి భార్య నేర్చుకోవాలి.
భార్యను ప్రేమించడానికి భర్త నేర్చుకోవాలి, భర్తను గౌరవించటానికి భార్య నేర్చుకోవాలి. అన్ని పరిస్థితులలో ఇందులో మైనస్ చేయడానికి ఏమీ లేదు. ప్రేమించే విషయానికి వచ్చినప్పుడు కూడా అన్ని పరిస్థితులలో పోషించి సంరక్షించేవాడుగా భర్త ఉన్నప్పుడు భార్య కూడా తన భర్త విషయంలో అన్ని పరిస్థితుల్లో, అంటే ఎందుకు ఈ మాట మరలా మరలా చెప్తున్నానంటే, జీవితం ఎప్పుడు ఒకే రకంగా ఉండదు. కొన్నిసార్లు పైన ఉంటాం, కొన్నిసార్లు లోయలో ఉంటాం, కొన్నిసార్లు డబ్బులు ఉంటాయి, కొన్నిసార్లు రూపాయి కూడా ఉండదు, కొన్నిసార్లు ఆరోగ్యం ఉంటుంది, కొన్నిసార్లు ఆరోగ్యం ఉండదు. ముఖ్యంగా యవన కాలంలో సౌందర్యాన్ని ఇష్టపడి వివాహ ప్రక్రియలో ముందుకెళ్తూ ఉంటాం. కానీ మీరు ఏ సౌందర్యాన్ని ఒక స్త్రీలో చూసి, ఏ సౌందర్యాన్ని ఒక పురుషుల్లో చూసి, ఏ సంపాదన ఒక పురుషుల్లో చూసి మీరు ఆ వివాహానికి అంగీకరించారో కొన్నాళ్ళ తర్వాత ఆ సౌందర్యము, ఆ సంపాదన కాలక్రమంలో కొట్టుకొని పోతుంది. టీన్స్లో ఉండే ప్రేమ వేరు, టీన్స్లో ఉండే ఆకర్షణ వేరు, 20స్లో ఉండేటువంటి అభిప్రాయాలు వేరు, 30స్కి వచ్చినాక ఉండే అభిప్రాయాలు వేరు. టీన్స్లో ఏ అభిప్రాయం ఉంటుందో 30స్కి వచ్చినాక అభిప్రాయం ఉండదు. జీవిత చక్రంలో మనం కొనసాగుతున్నప్పుడు అభిప్రాయాలు, ఆలోచనలు మారిపోతూ ఉంటాయి, శరీరాలు మారిపోతూ ఉంటాయి, అందము తరిగిపోతుంది. 20 సంవత్సరాల వయసులో అందంగా ఉన్నటువంటి వ్యక్తి 60 సంవత్సరాలకి, 70 సంవత్సరాలకి అదే విధమైన సౌందర్యాన్ని కలిగి ఉండటం సాధ్యమా? ఇలా ప్రతి విషయంలో ఆలోచన చేస్తే జీవితంలో ఒడుదుడుకులు ఎదురైనప్పటికీ ఇదే గుర్తుంచుకోవాలి, నేను నరునిలో నుండి తీయబడ్డాను. నాకు ఎప్పటికీ ఆయన నాకు తలే, నేను ఆయన గౌరవించాల్సిందే. ఆయన సంపాదిస్తున్నా సంపాదించకపోయినా. ఇంకా దైవికంగా దైవిక ప్రేమను బట్టి చెప్పాలి అంటే, దైవిక ప్రేమ, దైవిక క్రమం నీలో ఉంటే అవతల వ్యక్తి దగ్గర నుంచి నీకు దక్కాల్సింది దక్కకపోయినా నువ్వు చేయాల్సింది నువ్వు చేయాలి. ఆయన నన్ను ప్రేమిస్తే నేను ఆయన గౌరవిస్తాను. ఇదే మాట భర్త కూడా చెప్తాడేమో, ఆ అమ్మాయి నన్ను గౌరవిస్తే నేను ఆమెను ప్రేమిస్తాను. కానీ క్రైస్తవ స్త్రీ పురుషులు నేర్చుకోవాల్సింది ఏంటంటే, నువ్వు గౌరవించడం ద్వారా ప్రేమను సంపాదించుకోగలవు, నువ్వు ప్రేమించడం ద్వారా గౌరవాన్ని సంపాదించుకోగలవు. You must earn the respect. గౌరవాన్ని సంపాదించుకోవాలి నీ ప్రేమను ఇవ్వటం ద్వారా, గౌరవించడం ద్వారా ప్రేమను సంపాదించుకోవాలి. ఈ విధమైన విధానంలో మన కుటుంబాలు కొనసాగినప్పుడు సాతానుకు చోటు ఇవ్వకుండా మనం కొనసాగలుగుతాం. దేవునికి మహిమకరంగా మన కుటుంబాలు ఉంటాయి. మాటలు వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, ముఖ్యంగా సహోదరులు, భార్యలు ఎవరైతే ఈ మాటలు వింటున్నారో, మీరు ఈ జ్ఞాపకాన్ని కలిగి ఉన్నారా? నేను నరుని లో నుండి తీయబడ్డాను, నేను ఆయన్ను గౌరవించాలి, ఆయన అధికారాన్ని ఒప్పుకోవాలి అని గ్రహించి ఆయనను ప్రేమిస్తూ సంరక్షిస్తూ ముందు కొనసాగినప్పుడు ఆ కుటుంబము పరలోకంగా ఉంటుంది, గొప్ప ఆనందంతో నింపబడినటువంటి కుటుంబంగా ఉంటుంది. అలాంటి కుటుంబాలుగా మన కుటుంబాలు మారాలి అంటే దేవుడు ఏర్పరిచిన ఈ వాక్య క్రమానికి మనలను మనం అప్పగించుకోవటానికి సిద్ధపడదాం. పరిశుద్ధుడైన తండ్రి, నీకు వందనాలు. శ్రేష్టమైన నీ సత్యాలను బట్టి స్తుతిస్తున్నా. కాలం మారిపోయినా కానీ ఈ సత్యాలు మారవు. ఈ సత్యాలు మా యొక్క జీవితాలను చక్కగా కొనసాగించుకోవడానికి, మాదిరికరంగా సంతోషంగా కొనసాగించుకోవటానికి సహాయపడినట్లు సహాయం చేయండి. ఈ సత్యాలను పెడచెవిని పెట్టకుండా మా జీవితంలోనికి మేము అన్వయం చేసుకుని దాని ప్రకారం జీవించే కృప ఇవ్వండి. ఈ మాటలు విన్నవారిలో ఎవరైతే ఈ దినం విన్న విషయాల్లో ఇబ్బందులు ఎదుర్కొంటున్నారో, గౌరవాన్ని పొందలేని భర్తలు ఎవరున్నారో, గౌరవించని భార్యలుగా ఎవరున్నారో వాళ్ళలో మార్పు దయచేయండి. వారి యొక్క కుటుంబాలు నరకప్రాయం కాకుండా సాతాను వారి మధ్య చొరబడి వారి కుటుంబాన్ని ముక్కలు చేసేటువంటి కార్యక్రమం జరిగించబడకుండా ఉండుటకు గాను ఎవరిలో మార్పు రావాలో, ఎవరు దైవిక ప్రేమ కలిగి నడుచుకోవాలో ఆ రీతిగా నడుచుకున్నటకు సహాయం చేయండి. ఈ మాటలు విని ఎవరు తీర్మానం చేసుకుంటున్నారో వారి తీర్మానం ప్రకారంగా వారి కుటుంబాలను కట్టుకొని వాక్యానుసారమైన కుటుంబాలు కలిగిన వారే లోకానికి మాదిరిగా జీవించే భాగ్యం దయచేయమని ఈ వాక్య ప్రయాణంలో మీరు మాకు తోడైండి నడిపిస్తున్న విధానం కొరకు స్తోత్రాలు చెల్లిస్తూ యేసుక్రీస్తు వారి నామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. ప్రభు మీకు తోడై ఉండి గౌరవించుట్లో ఉన్నటువంటి గొప్పతనం గ్రహించి తద్వారా మీ కుటుంబాలను ఆనందకరమైన రీతిలో నడిపించుకునే భాగ్యం ప్రతి భార్యకు దేవుడు అనుగ్రహించునుగాక. ఆమేన్.